Hi everyone, welcome to my channel. ఈరోజు అందరి ఫేవరెట్ టాపిక్ మనీ గురించి. యూనివర్స్ మీకు ఒక చెక్ సెండ్ చేస్తే ఎలా ఉంటుందో, ఈరోజు మీరు ఎమోషనల్గా ఫీల్ అయ్యి మీరు రిసీవ్ ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇంకెందుకు లేట్, ఆ magic cheque ఎలా రాయాలో తెలుసుకుందాం. మీ క్రియేటివిటీ అంతా యూజ్ చేసి కలర్ పెన్స్, స్కెచెస్ చాలా బాగా డెకరేట్ చేసుకొని మీరు రాసుకోవచ్చు. అండ్ ఆ రాసుకున్న దాన్ని మీకు కనిపించేలాగా, మీరు రోజు చూసుకునేలాగా పెట్టుకోండి. ఎందుకంటే ఆ బ్లెస్సింగ్స్ మీరు ఊరికే ఫీల్ అవ్వాలి కదా.
ఇంపార్టెంట్ పాయింట్, మీరు ఎంత కృతజ్ఞతతో ఉన్నారో ఇది రాసేటప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉండాలి అని అంటే ఖచ్చితంగా హ్యాపీ మూమెంట్లో ఉన్నప్పుడు దీన్ని రాయండి. అండ్ మీ ఫీలింగ్స్ గ్రాటిట్యూడ్తో ఉండాలి. ఖచ్చితంగా ఇది నాకు జరుగుతుంది అన్న నమ్మకంతో మీరు ఆ ఫీలింగ్తోని ఇది అంతా రాసుకోండి. నేను ఏదైతే స్క్రీన్లో మెన్షన్ చేశానో అది మొత్తం మీరు రాసుకోండి, అప్పుడు ఖచ్చితంగా వస్తుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తోని నేను అప్లై చేసి నేను మనీ తీసుకున్న తర్వాత మీకు చెప్తున్నాను. ఇక్కడ మీరు స్క్రీన్లో చూస్తున్నారు magic cheque from the universe. మీరు చెక్ ఎలా రాయాలో తెలుసుకోండి. ఫస్ట్ మనం చెక్ రాసేటప్పుడు నార్మల్గా మనం బ్యాంక్లో ఎప్పుడైనా చెక్ సబ్మిట్ చేసేటప్పుడు ఏం చేస్తాం, డేట్ వేస్తాం. సో మనకి ఇక్కడ మనీ అనేది రోజు అవసరం కాబట్టి మీరు డేట్ ఎవ్రీ డే అని వేసుకోండి. ప్రతిరోజు నాకు యూనివర్స్ నుంచి మనీ వస్తూనే ఉన్నాయి, అందుకనే రోజు అని చెప్పి ప్రతిరోజు అని ఎవ్రీ డే అని వేసుకోండి. ఈ డే ఈ డే అని మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్, ఏ బ్యాంక్ నుంచి మనం ఆ చెక్ తీసుకుంటున్నాం? గ్రాటిట్యూడ్ బ్యాంక్ నుంచి. మనము ఎంత కృతజ్ఞతతో ఉంటే మనీకి అంత మన దగ్గర మనీ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు గ్రాటిట్యూడ్, ఆ విశ్వానికి కృతజ్ఞత, ఆ బ్యాంక్ నుంచి మనీ తీసుకున్నట్టు ఫ్రమ్ the gratitude bank మన బ్యాంక్ నేమ్ మెన్షన్ చేసుకోండి. పే టు, ఎవరికి పే చేస్తుంది ఈ చెక్ని? మీ పేరు, మీ పేరు రాసుకోండి. ఎంత అమౌంట్ మీ ఇష్టం, మీ ఇష్టమైన అమౌంట్ అక్కడ మెన్షన్ చేయండి. Thirty thousand, forty thousand, fifty thousand మీ ఇష్టం, మీకు ఎంత కావలిస్తే అంత. సో మనకి ఎవరైనా చెక్ ఇచ్చినప్పుడు వాళ్ళ సైన్ ఉంటుంది కదా, అందుకనే ఇక్కడ సిగ్నేచర్ అని మెన్షన్ చేశాను. సిగ్నేచర్ ఎవరు చేస్తున్నారు? మనం ఎక్కడి నుంచి అయితే తీసుకుంటున్నాం, విశ్వం నుంచి తీసుకుంటున్నాం. ఆ గ్రాటిట్యూడ్ బ్యాంక్ విశ్వం అని చెప్పి మనకు అక్కడ దాని సిగ్నేచర్ చేసి ఇస్తుంది. సో సిగ్నేచర్ దగ్గర విశ్వం అని రాసుకోండి. నెక్స్ట్, మనం బ్యాంక్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో ఆ బ్యాంక్ నేమ్ కూడా మెన్షన్ చేస్తున్నాం. బ్యాంక్ అకౌంట్ ఏంటి? Unlimited abundance. ఏ అకౌంట్ నుంచి మనకు మనీ వస్తున్నవి? అనంతమైన సంపద నుంచి మనకు మనీ వస్తున్నవి. కాబట్టి అక్కడ అనంతమైన సంపద అని మెన్షన్ చేయండి.
ఆ చెక్ రాసిన తర్వాత దాన్ని పట్టుకొని మీరు అది నిజంగా ఆ అమౌంట్ మీ చేతిలో ఉంటే ఎలా ఫీల్ అవుతారో అలా ఫీల్ అవుతూ, ఫీలింగ్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ, అలా ఫీల్ అవుతూ అవి ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు, thank you universe for this money, ఈ మనీ నాకు ఇచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాను, ఈ మనీ నాకు ఇచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాను అని చెప్పుకోండి. ఇది రాసిన తర్వాత మీ ఆలోచనలు ఎలా ఉండాలో అవి కూడా చాలా ఇంపార్టెంట్. మీరు మనీ ఎవరికి పే చేస్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఏ బిల్ కడుతున్నా కూడా అంత మనీ మీ దగ్గర ఉన్నది కాబట్టి ఆ సర్వీసెస్కి మీరు పే చేయగలుగుతున్నారు. కాబట్టి పే చేసే ప్రతిసారి thank you money, నువ్వు నా దగ్గర ఉన్నందుకే నేను వీటన్నింటిని పొందగలుగుతున్నాను. ఏ వస్తువు తీసుకున్నా కానీ మనం దానికి thank you చెప్పి ఆ మనీ ఇచ్చేటప్పుడు thank you, నువ్వు నా దగ్గర ఉన్నందుకే ఇది నా దగ్గరికి వచ్చింది అని thank you చెప్పుకొని ఆ మనీని పే చేయాలి. అండ్ ఎప్పుడు రిసీవింగ్ మోడ్లో ఉండాలి. రిసీవింగ్ మోడ్లో అంటే ఏంటి అని అంటే ఇస్తే వస్తుంది, అది యూనివర్సల్ లా, అది మనకు తెలుసు. కాబట్టి నేను మనీ ఇస్తున్నాను కదా, ఒక సర్వీస్ తీసుకొని దానికి పే చేసినా కానీ నేను మనీ ఇచ్చినట్టే. సో ఇస్తే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నా థాట్స్ ఎలా ఉండాలి? I'm open to receive the money, I'm open to receive the all the abundance from the universe. నేను యూనివర్స్ నుంచి వచ్చే ప్రతి ఒక్క బ్లెస్సింగ్కి ఓపెన్గా ఉన్నాను, ఓపెన్గా ఉండి వాటిని రిసీవ్ చేసుకుంటున్నాను అన్న థాట్స్ పెంచుకోండి. మీరు మీరు మనీని అట్రాక్ట్ చేసుకునే ఎనర్జీస్ని పెంచుకోవడానికి ఇంకా మిగతా టెక్నిక్స్ని యూస్ చేయాలి అని అనుకుంటే నా ఛానల్ని చూడండి. అండ్ నేను ఆల్రెడీ ఈఎఫ్టీ ట్యాపింగ్ ద్వారా మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చో, మన థాట్స్ ఎలా ఉండాలో, ఎలాంటి థాట్స్ని మనం రిలీజ్ చేయాలి మన బాడీలో నుంచి, మైండ్ నుంచి, అవి అన్నీ డీటెయిల్గా ఈఎఫ్టీ ట్యాపింగ్ మనీది చేశాను. అది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. చివరి వరకు స్టెప్ బై స్టెప్ చూడండి. Thank you so much and thank you universe for this opportunity.